జయశంకర్ భూపాలపల్లి జిల్లా అన్నారం సరస్వతి బ్యారేజీలో పరీక్షలు చేపట్టిన సిడబ్ల్యూపిఆర్ఎస్ నిపుణుల బృందం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలో అప్పటి బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్నారం సరస్వతి బ్యారేజ్లో సిడబ్ల్యూపిఆర్ఎస్ నిపుణుల బృందం పరీక్షలు ప్రారంభించారు. ధనుంజయ నాయుడు నేతృత్వంలో ఆరుగురు సభ్యులతో కూడిన బృందం బ్యారేజ్లో జియోఫిజికల్, జియోటెక్నికల్, జియో రాడర్ యంత్రం ద్వారా పార్లర్ సెస్మిక్ వేవ్ మెథడ్ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్న నిపుణుల బృందం. బ్యారేజ్లో సీపేజీ లీకేజీల మరమ్మతుల నేపథ్యంలో పరీక్షలు నిర్వహిస్తున్న నిపుణుల బృందం. బ్యారేజీలోని thirty four point thirty five pier down stream vent వద్ద పరీక్షలు నిర్వహిస్తున్న బృందం. సిడబ్ల్యూపిఆర్ఎస్ నిర్వహిస్తున్న పరీక్షలను state dam safety organisation engineering ఉన్నతాధికారుల పరిశీలన. పది రోజుల పాటు బ్యారేజ్లో పరీక్షలు నిర్వహించనున్న సిడబ్ల్యూపిఆర్ఎస్ నిపుణుల బృందం.